అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు సమీపంలో శుక్రవారం ఉదయం టూరిస్టు బస్సు లోయలో పడ్డ ఘటనలో మొత్తం తొమ్మిది మంది మృత్యువాత పడ్డారు. వీరిలో పలమనేరుకు చెందిన భార్యాభర్తలు కూడా మృతి చెందారు. మునినారాయణ శెట్టి వీధిలో కాపురం ఉండే సునంద, శివశంకర్ రెడ్డి ఈ ఘటనలో మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. ఇదే ఘటనలో చిత్తూరులో కాపురం ఉండే సునంద తల్లి సైతం చనిపోయినట్లు తెలుస్తోంది. శివశంకర్ రెడ్డి ఓ ప్రైవేటు హ్యాచరీలో పనిచేస్తుండగా సునంద గృహిణి. వీరికి ఓ కుమారుడు తిరుపతిలో చదువుతున్నట్టు స్థానికులు తెలిపారు.
లక్ష్మీపతి, లక్ష్మీపతి రాసుకోమా, పర్వాలేదు. లక్ష్మీపతి.
ఫోన్ నంబర్ ఉంది.
మళ్ళీ వాళ్ళ తమ్ముడి పేరు రాజేష్, తమ్ముడి పేరు రాజేష్.
ఇంతేనా ఇంకా?
తమ్ముడు తుమ్కూరులో ఉన్నాడు సార్, ఆయన బయలుదేరలేదు.
తిరుపతిలో ఉన్నారు సార్ ప్రజెంట్.
ప్రజెంట్ తిరుపతిలో
ఇప్పుడు అక్కడ ఎవరు పోయినారు సార్? వాళ్ళ బామ్మర్ది ఎస్పీ ఆఫీస్లో జాబ్ చేస్తారు.
వాళ్ళ తమ్ముడు బామర్ది వెళ్ళినాడు, వాళ్ళ బంధువు.
ఏమి ఇబ్బంది లేదు. ఏమైనా హెల్ప్ కావాలా? సార్ బయలుదేరుతాం.
మార్నింగ్ నుంచి మేమంతా ఇక్కడే ఉన్నాం సార్. చంద్రాజు మాదంతా ఈ వీధినే. అందరూ కూడా మొబిలైజ్ చేసి వాళ్ళ బామ్మర్దితో ఈ అబ్బాయి అందరి నెంబర్లు తీసుకొని అందరూ కూడా వాళ్ళకి ఫోన్ చేసి
బయలుదేరుతాం, చిత్తూరు బయలుదేరుతాం. వాళ్ళ అమ్మగారు చనిపోయింది చిత్తూరులో.
హలో సార్, కొడుకు కోడలు సునంద వచ్చి వాళ్ళ వైఫ్, వాళ్ళ అమ్మ ఒకటి ఉండేది ఇక్కడ, వాళ్ళ ఆయన చనిపోయాడు. వాళ్ళిద్దరు కొడుకు చిత్తూరు.
రోజు అల్లూరి జిల్లా అల్లూరి జిల్లా సీతారామరాజు చిత్తూరు మారేడుపల్లి వద్ద ఘోర జరిగిన రోడ్డు ప్రమాదంలో పలమనేరుకు సంబంధించిన సునంద శివశంకర్ రెడ్డి గారు మరణించినట్లుగా మనకు వార్తల్లో వచ్చింది, వాస్తవమైంది. ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం జరిగింది. ఇది ఈ విషయంగా వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా పరామర్శించగా ఇక్కడ వాళ్ళ నుండి తీసుకువచ్చేదానికి వాళ్ళ కజిన్ ఇద్దరు వెళ్ళినట్లు తెలిసింది. వాళ్ళ వివరా వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళకు కూడా అక్కడ వెళ్ళిన తర్వాత కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి అందుబాటులో ఉండే వాళ్ళ వివరాలు కూడా వాళ్ళకి అందించడం జరిగింది. వాళ్ళతో కూడా మాట్లాడాము. ప్రభుత్వం తరపున వాళ్ళకి ఎలాంటి సహాయం చేయ కావాలన్నా సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ప్రభుత్వం నుండి వచ్చే సూచనల మేరకు వాళ్ళని ఆదుకోవడం జరుగుతుంది.
సార్, వీళ్ళు ఎప్పుడు వెళ్ళారు, ఏమైనా వివరాలు తెలుసా సార్?
లేదండి, విహారయాత్రకు వెళ్ళినట్లు మాకు న్యూస్లు చూసాము. దాన్ని బట్టి కుటుంబ సభ్యులు డీటెయిల్ వివరాలు డీటెయిల్ వివరాలు ఇస్తే కానీ మనం చెప్పలేము.
వీళ్ళ కుటుంబీకులు ఎంతమంది వెళ్ళారు, ఏమైనా ఐడియా ఉందా సార్?
మాకు తెలిసి ఇద్దరే వెళ్ళినట్లు.
ఈరోజు ఉదయం ఐదు గంటలకి
చెయ్యి చెయ్యి
కొంచెం వెనక్కి రమ్మన్నా.
ఈరోజు ఉదయం ఐదు గంటలకి ఘోర రోడ్డు ప్రమాదం భద్రాచలం వద్ద జరిగింది. ఆ ఆ రోడ్డు ప్రమాదంలో పలమనేరు మునినారాయణ శెట్టి వీధికి చెందిన శివశంకర్ రెడ్డి మరియు సునందారెడ్డి ఇద్దరు పలమనేరు వాస్తవ్యులు, మునినారాయణ శెట్టి వాస్తవ్యులు. గత యాభై సంవత్సరాలుగా ఇక్కడే నివసిస్తున్నారు. అందరితో కలుపుగోలుతనంగా ఉంటారు. వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, ఇద్దరు చనిపోయారు. ఈ దిగ్భ్రాంతి చెందిన న్యూస్ అందరూ మా వీధిలో అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. వాళ్ళ మదరు ఇంటికాడే ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళ తమ్ముడు గుంటూరులో ఉన్నారు. అతను మరియు వాళ్ళ బామర్ది లక్ష్మీపతి ఎస్పీ ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు. వీళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కలిసి ఇప్పుడు కొత్తగూడెంలో భద్రాచలంలోని హాస్పిటల్ వద్దకి వెళ్ళారు. వెళ్తూ ఉన్నారు, దారిలో ఉన్నారు. అదేవిధంగా బాడీ రావడానికి రేపు గ్యారంటీగా బాడీ ఇక్కడికి వస్తుంది. వారికి వారి ఆత్మకి శాంతి జరగాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంఆర్ఓ గారు చెప్పిన విధంగా మా ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి సహాయంతో ఆ గవర్నమెంట్ నుంచి ఏమి రావాలో అదంతా కూడా ఎమ్మెల్యే గారికి తెలియజేసాం ఆల్రెడీ. ఆయన దగ్గర నుంచి ఏం సహాయం గవర్నమెంట్ నుంచి రావాలో తీసివ్వడానికి మేము సుముఖంగా ఉన్నాం.
ఆ, ఏం పని చేస్తాడన్నా శివశంకర్ రెడ్డి అన్న?
ఆయన వి హ్యాచరీస్లో వర్క్ చేస్తున్నారు, ప్రైవేట్ జాబ్ చేస్తారు అతను. అతనికి గవర్నమెంట్ నుంచి సహాయం చేస్తేనే మంచిది. వాళ్ళ వైఫ్ సునందారెడ్డి హౌస్ వైఫ్.
పిల్లలు.
పిల్లలు ఒకే అబ్బాయి తిరుపతిలో చదువుతున్నాడు.